Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా
నేను ఎప్పుడు 3ంటికి లేచి వెళ్ళిపోయా.
పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు నాలుగవ రోజు అండి. ఈరోజు నాలుగవ రోజు అండి. ఈరోజు ఆరుపల్లి విభాగం పోటీలు. ఆ ఆరుపల్లి విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, NGOS కాలనీ, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా వారి ఆరుపల్లి గిత్తలండి. పిడపర్తి శ్రీనివాసరావు గారు, NGO colony, Guntur town. Guntur జిల్లా వారి ఆరుపల్లి గిత్తలండి.